Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కుప్పం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 140 రూపాయలు టాప్ రేట్ పడింది. వీకోట 15 కేజీల బాక్సు 150 రూపాయలు. కలకడ 15 కేజీల బాక్సు 150 రూపాయలు. కోలార్ 15 కేజీల బాక్సు 200. మదనపల్లి 24 కేజీల బాక్సు 220 రూపాయలు. కలికిరి 15 కేజీల బాక్సు 120 రూపాయలు. నాసిక్ 20 కేజీల బాక్సు 250 రూపాయలు. హోసూరు 25 కేజీల బాక్సు 300. చింతామణి 14 కేజీల బాక్సు 140 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 170 రూపాయలు. పుంగనూరు 15 కేజీల బాక్సు 150 రూపాయలు. పలమనేర్ 15 కేజీల బాక్సు 140 రూపాయలు. ఢిల్లీ 25 కేజీల బాక్సు 240. బాగేపల్లి 15 కేజీల బాక్సు 130 రూపాయలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.